Sir చెప్పండి సార్, మీ పేరేంటి సార్?
నా పేరు సుధీర్ కుమార్ అండి, Vocational కోఆర్డినేటర్.
సుధీర్. Okay sir, మీరు ఏ పర్పస్ మీద ఇక్కడికి రావడం జరిగింది?
వృత్తి విద్యకు సంబంధించి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ జరుగుతుందండి.
ఉమ్.
సో ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఏంటంటే
ఈ ప్రోగ్రాం ఎక్కడ చేస్తున్నారు?
సి.బెళగల్ సచివాలయం అండి, కర్నూలు జిల్లా సి.బెళగల్ సచివాలయం, ఏపీ మోడల్ స్కూల్ సి.బెళగల్.
సచివాలయంలో. ఏ విద్యార్థులు ఎక్కడి నుంచి? ఓకే, మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇంటర్న్షిప్ యొక్క వల్ల లాభాలు, వాళ్ళకి జీవితంలో ఉపయోగపడే వాటి గురించి చెప్పడానికి వచ్చాను.
ఉమ్. ఉమ్. మరి ఏం చెప్పారు?
ఖచ్చితంగానండి, మేడం చూపించారు వాళ్ళకి.
ఉమ్.
సో సచివాలయం సర్వీసెస్ ఏంటి, తర్వాత IT వల్ల లాభాలు ఏంటి, ఇంటర్న్షిప్ వల్ల లాభాలు ఏంటి, వీళ్ళకి ఫ్యూచర్లో ఎలా ఉపయోగపడతాయి, వీళ్ళు వీళ్ళ చదువుకి అడిషనల్గా యాడ్ అయ్యేదండి ఇది.
ఉమ్. ఉమ్.
స్కిల్ అనేది ఖచ్చితంగా వీళ్ళు చదువుకున్న చదువుకి అడిషనల్ సోర్స్ ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంది అంటే వీళ్ళకు బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, లైఫ్లో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
సో వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పడానికి వచ్చాను.
ఉమ్. సో మొత్తానికి ఏ ఏ క్లాస్ వాళ్ళకు మీరు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు?
పదో తరగతి అండి, inter first year, inter second year వాళ్ళు.
ఉమ్. um. సో మీకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి ఇప్పుడు?
చిల్లర పిల్లలు బాగా యాక్టివ్గా ఉన్నారంటే ఇంట్రెస్ట్గా ఉన్నారు.
ఉమ్.
ఖచ్చితంగా మన కాన్సెప్ట్ ఏంటంటే అందరూ స్కిల్ డెవలప్మెంట్లో ఉంటారని కాదు, కనీసం కొద్ది మందికైనా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వీళ్ళందరినీ తీసుకురావడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఇక్కడ ప్రోగ్రాంలో సచివాలయం గురించి ఏం చెప్పగలిగారు?
సచివాలయం సర్వీసెస్ గురించి అండి, డిజిటల్ అసిస్టెంట్ గారు సచివాలయం సర్వీసెస్ గురించి వివరించారు పిల్లలకి.
సర్వీసెస్. ఉమ్.
సో వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది దాని గురించి.
ఉమ్. మీ పేరు ఏం పేరు సార్?
సుధీర్ కుమార్ అండి.
సుధీర్ కుమార్. మేడం మీరు చెప్పండి మేడం, సచివాలయంలో మీరు ఏమేమి సేవలు చేస్తున్నారో వాటి గురించి కొద్దిగా.
నమస్తే అండి. టోటల్ సచివాలయంలో మేము ఇప్పటి వరకు ఆధార్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఫైవ్ ఫార్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. రెవెన్యూ సర్వీసెస్ కానీ, పంచాయతీరాజ్ department related, Sadaram services, health department services, మీ సేవ సర్వీసెస్, ఎవ్రీథింగ్ సచివాలయం నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. ఏపీ మోడల్ స్కూల్ పిల్లలు లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి మా దగ్గర సిబెల్గల్ ఏపీ మోడల్ స్కూల్ పిల్లలు ఫ్యూ డేస్ నుంచి వచ్చి డైలీ కొందరు పిల్లలు లెక్క వాళ్ళకి అవేర్నెస్, వాళ్ళకున్న డౌట్స్ కానీ మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తున్నాము. ఈరోజు సార్ వాళ్ళు కూడా వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసి చెప్తున్నారండి.
ఓకే, గవర్నమెంట్ ఇచ్చే సర్వీసెస్ మీ సచివాలయంలో ఎన్ని ఉన్నాయి sir?
Total five forty services available.
five. వాటి గురించి వివరిస్తున్నారు.
అవును.
ఓకే, మీ పేరు మేడం?
నా పేరు అనుముల శ్రావణి,
మీ designation?
Panchayat secretary grade six, digital assistant.
District. Okay, thank you. క్లాసులు ఎలా ఉన్నాయమ్మా? ఉం? ఎట్లా ఏమనుకుంటున్నారు మీరు?
ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతున్నాం.
ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతున్నారా? సో ఏమైనా ఉపయోగపడతా అనుకుంటున్నారా?
చాలా ఉపయోగపడుతుంది.
ఉం? ఎన్ని రోజులైంది మీరు ఇప్పుడు రాబట్టి? చెప్పమ్మా, ఎన్ని రోజులైంది మీరు?
సెవెంత్ డే సార్ ఇది.
సెవెంత్ డేస్ అనేది. సో ఈ మీకు ఎలా అనిపించింది మళ్ళీ?
ఇంట్రెస్ట్గా అనిపించింది. ఇంకా ఇలాంటివి చేయాలనిపిస్తుంది సార్. ఇంకా చాలా తెలుసుకున్నాం సార్ మేము.
ఉం. సార్ ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఈ ప్రోగ్రామ్?
టెన్ డేస్ అండి total.
Ten days total.
Dasara holidays ten days program. So ten డేస్లో వీళ్ళు ఇంటర్న్షిప్ చేయాలి, ఎయిట్ అవర్స్ లాగా daily. So eight eighty hours cover చేయాలండి ten days.
Okay sir, okay, thank you sir.